ఇంతకీ బాహుబలి ఇంతలా హిట్ అవ్వడానికి కారణం ఏంటి? ఈ సినిమాకు తెచ్చిన హైప్ వల్ల ఇలా జరిగిందా? కట్టప్ప బాహుబలిని ఎందుకు చంపాడు అనే క్యూరియాసిటీ వల్ల ఇలా జరిగిందంటారా? తెలుగులోనే మాత్రం విజయం సాధిస్తే తెలుగు సినిమాయే కదా అని సరిపెట్టుకోవచ్చు. అన్ని రాష్ట్రాల్లో అగ్రస్థానం బాహుబలికి ఎలా సాధ్యమైంది? ఎలాగో చూడండి. బాహుబలి పార్ట్ 1 the beginning చూశారు కదా, ఇది సినిమాకు ఫస్ట్ హాఫ్. ఇప్పుడు పార్ట్ 2 the conclusion బాహుబలికి సెకండ్ హాఫ్. జనరల్ గా ఏ సినిమాకైనా మొదటి భాగం క్యారెక్టర్స్ ఇంట్రడక్షన్ తో ప్రారంభమై అలాగే కథను కొంచెం టచ్ చేసుకుంటూ ముందుకు వెళ్లి సెకండ్ హాఫ్ లో పట్టున్న సన్నివేశాలతో కథను నడిపించి ముగించేస్తారు. ఇప్పుడు అసలు విషయానికి వద్దాం. 4 రోజుల క్రితమే బాహుబలి the conclusion తో పార్ట్ 2 విడుదలైంది. ఈ సినిమాకు ఎక్కువ మంది సినీ విమర్శకుల రివ్యూలు పాజిటివ్ గానే ఉన్నాయి. తెలుగు, తమిళ, కన్నడ, మలయాళ భాషల్లో ఉన్న రివ్యూలన్నీ ఒకేలా ఉన్నాయి. కానీ హిందీ రివ్యూలలో మాత్రం కొంచెం తేడా కనిపించింది. క్రిటిక్స్ కొంచెం అత్యుత్సాహంగా ఈ సినిమాలో ఏముందని ప్రశ్నించారు. నిజంగా సినిమాలో ఏమీ లేకపోతే 4 రోజుల్లో 520 కోట్ల గ్రాస్ కలెక్షన్స్ వసూలు చేయడం ఎలా సాధ్యం అవుతుంది చెప్పండి. బాహుబలి పార్ట్ 1 ను పాత్రల పరిచయాలతో ప్రారంభించి 2 యుద్ధ సన్నివేశాలతో ప్రేక్షకుడిని మంత్రముగ్ధుణ్ణి చేసేలా చేసి సినిమా ముందుకు నడుస్తుంది అనుకునే దశలో కట్టప్ప బాహుబలిని పొడిచే షాట్ వేసి పార్ట్ 1 ని ముగించేశాడు. ఈ క్యూరియాసిటీని 2 సంవత్సరాల పాటు ప్రేక్షకులతో ట్రావెల్ చేయించాడు దర్శకుడు రాజమౌళి. కట్టప్ప బాహుబలిని ఎందుకు చంపాడన్న దానిపై ఒక్క లీక్ రాకుండా చేశాడంటే నిజంగా రాజమౌళిని మెచ్చుకోవాల్సిందే. ఇక రెండో భాగం వచ్చింది. ఈ రెండో భాగంలోని ఫస్ట్ హాఫ్ లో కొంచెం కామెడీని టచ్ చేసుకుంటూ ఇంటర్వెల్ వచ్చేసరికి ప్రేక్షకుడిని ఉక్కిరి బిక్కిరి చేసే ఓ 20 నిమిషాల నిడివిగల సన్నివేశాలతో మంత్రముగ్ధుల్ని చేశాడు. ఇక ఇంటర్వెల్ తర్వాత కథను నడిపించాడు, సెంటిమెంట్ ను జోడించాడు. హార్ట్ టచ్ సన్నివేశాలు ఇలాంటి చిత్రంలో ఊహించడం కష్టం. కానీ 2-3 సన్నివేశాలు ప్రేక్షకుడి హృదయాలను హత్తుకునేలా తీసుకువెళ్లాడు. 3 గంటలు సీట్లో కూర్చోవడం అంటే not a joke. పైగా ఈ రోజుల్లో చేతుల్లో సెల్ ఫోన్లతో చాటింగులు చేస్తున్నారు కుర్రకారు. అయినా 3 గంటల సేపు పెద్ద తెరకు అతుక్కుపోయారంటే అది రాజమౌళి గొప్పతనమే. బాహుబలి నిజంగా గొప్ప సినిమానే. ఇది రాజమౌళి సినిమా. దర్శకుడు నటీనటుల నుండి తనకు కావలసిన విధంగా నటనను రాబట్టుకున్నాడు. విజువల్ ఎఫెక్ట్స్ కూడా బాగా కుదిరాయి. రీ రికార్డింగ్ కూడా చాలా బాగుంది. అందుకే భారత ప్రజలందరూ ఈ సినిమాకు జైకొట్టారు. 8500 థియేటర్స్, ఇది ట్రెమెండస్. ఇది మరో సినిమాకి ఊహించడం చాలా కష్టం. ఇంతలా మరలా రాజమౌళి కూడా మరో సినిమాని విడుదల చేస్తాడనేది ఊహించలేం. అన్ని కుదిరాయి కనుకే బాహుబలిని బలిరా అన్నారు. ఈ సినిమాను చూడకపోతే వెళ్లి థియేటర్లో చూసేయండి. చూస్తే మీకు ఖాళీ దొరికితే మరోసారి కూడా చూడండి. ఎందుకంటే ఇలాంటి సినిమాలు మరలా మరలా రావు కనుక.